అయితే ఇప్పుడు శ్రావణ మాసం ఈ రోజు నుంచే ప్రారంభమైంది.
ప్రారంభం.
శ్రావణ మాసాన్ని మీరైతే ఎలా చేసుకుంటారు? శ్రావణ సోమవారాలు ప్రత్యేకించి శివుడికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం అని అందరికీ తెలిసినటువంటి విషయం.
అవును,
కార్తీక మాసం ఎంత పరమ పవిత్రమైనటువంటి మాసమో శ్రావణం కూడా అంతే. మరి ఈ శ్రావణ మాసంలో ఎలాగండి అటు లక్ష్మీ ఆరాధన కానీ లేకపోతే నైవేద్యాలు మీరైతే ఏవి సమర్పిస్తారు, ఇవన్నీ ఒకసారి మాకు చెప్తారా?
అంతే అంతే. తప్పకుండా చెప్తాను. ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మీరు అన్నట్టుగా ఈశ్వర ఆరాధనకి చాలా విశేషం. ఈశ్వర శ్రావణ శుక్రవారం, శ్రావణ శనివారం శివకేశవుల మధ్యన భేదం లేదని చెప్పి ఆరాధన చేస్తారు.
శనివారం.
తెలిసిందండి. సోమవారము శనివారము, సోమవారం శనివారం నాడు కూడా సోమవారం నాడు ఈశ్వరుడికి విష్ణుమూర్తికి ఆరాధన, శనివారం నాడు ఈశ్వరుడికి విష్ణుమూర్తికి ఆరాధన, ఇద్దరిని కలిసి ఒకే పల్లకిలో ఊరేగిస్తారు.
బా
మనం ఇక్కడ ఓహో వాళ్ళు వేరు వీళ్ళు వేరు అనుకుంటున్నాం కానీ
ఇప్పుడు బయలుదేరారండి, ఇది వరకు లేదు. ఒక నాలుగైదేళ్ల క్రితం కూడా ఈ భేదాన్ని చూపించే వాళ్ళు లేరు, ఇప్పుడు మళ్ళీ బయలుదేరారు.
బయలు కదండి.
ఆ, ఇటు పోతున్నాము.
రేపు వచ్చేది నాగ పంచమి,
నాగపంచమి ఫస్ట్ శుక్రవారం.
నాగపంచమి కాబట్టి స్వామిని ఆరాధన చేసేటప్పుడు గరుడ పంచమి, నాగ చతుర్థి చేసుకు దీపావళి నాడు కూడా చేస్తూ ఉంటాం నాగ చతుర్థి వచ్చిన రోజున.
అవును,
ఇది కూడా చాలా విశేషం అనమాట.
ఇది నాగపంచమిగా జరుపుకుంటూ ఉంటాం.
ఎందుకంటే శివకేశవులు ఇద్దరి మధ్యన కూడా ఆదిశేషుడు ఉన్నాడు. ఆ ఇద్దరికి అనుసంధానం చేసుకుంటూ ఈ యొక్క నాగపంచమి చేసుకుంటారు. అందుకే ఈ శ్రావణ శుక్రవారం నాడు, శ్రావణ సోమవారం, శ్రావణ శనివారం శివకేశవులు ఇద్దరికి తత్సమానంగా పూజ చేసుకుంటూ వాళ్ళకి తోచింది ఏదో నైవేద్యం పెట్టుకుంటూ ఈశ్వర ఆరాధన, విష్ణుమూర్తి ఆరాధన రెండు కలిపి, విడివిడిగా కాదు, కలిపి చేసుకుంటారు. ఇది బహుమిక్కిలి విశేషం. ఇకపోతే శ్రావణ మాసం ప్రతి శుక్రవారం స్త్రీలు వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు, మంగళగౌరి వ్రతాలు చేసుకుంటూ ఉంటారు, నోములు నోచుకుంటూ ఉంటారు.
తెలుసు. అవును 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 అవును.
అలాగే శ్రీమన్ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులకి ముగ్గురికి కూడా అన్నాన్ని రాశిగా పోసి నైవేద్యం పెడతారు.
బా
ఎంతైనా ఉండొచ్చు, ఒక పావు కేజీ వండుతావో అర కేజీ వండుతావో ఏదైనా అన్నాన్ని ఒక ఆకులో పోసి లేదా మట్టి పాత్రలో పోసి పోసి ఇంత బెల్లం ముక్క నైవేద్యం పెట్టి అన్నంలో దీపం పెడతారు.
ఓ, అన్నంలో దీపారాధన.
అన్నంలో దీపారాధన చేసి తల్లికి నైవేద్యం చూపిస్తారు. మాకే కాదు, నిన్ను నమ్ముకున్న భక్తులు ఎవరికి కూడా అనవసరాలు లోటు చేయకుండా వాళ్ళ వాళ్ళ ఇంట్లో లక్ష్మి తాండవించేలా చేయమని చెప్పి దండం పెడతారు. లక్ష్మి అంటే డబ్బు ఒకటే కాదు
అవును, అష్టలక్ష్ములు
కదా. అలాగే ఏం చేస్తారంటే ఇంట్లో పిల్లలందరినీ పెట్టుకుని కూర్చుని పిల్లలతో సహా దేవుడికి హారతిస్తారు. ఎందుకు చేసిన లక్ష్మి సంతాన లక్ష్మి, మాకు ఇచ్చిన ఈ లక్ష్మి నువ్వు, ఈ సంపద మాకు, మాకు ఇది భాగ్యం.
అవునండి.
అందుకే ఈ సంతాన లక్ష్మిని మాకే కాదు, నిన్ను నమ్ముకున్న భక్తులందరికీ. ఆ పిల్లల్ని దేవుడిచ్చిన ప్రసాదంగా తీసుకుంటారు. కొంతమంది పిల్లల్ని తల్లిదండ్రులు కొట్టేస్తూ ఉంటారు.
అది నేను తట్టుకోలేను. చూస్తూ ఉంటాను మాధ్యమాల్లో పిల్లలు చితక్కొట్టేసి రక్తాలు గారి పిల్లలు కొడుతూ ఉంటారు. ఎన్ని నోములు, ఎన్ని వ్రతాలు, ఎన్ని మొక్కుబళ్ళు, మొక్కని రాయంటూ ఉండదు. ఎంత కష్టపెడితే పిల్లలమ్మ
అవునండి
కదా. నువ్వు కొన్ని నోములు పిల్లలతో పడలేకపోతున్నాను, పడకపోతే ఎందుకన్నా అంతే కదండి. మనం అలాగే వచ్చేసాం వాళ్ళమే. వాళ్ళు వినడానికి కొన్ని కొన్ని మనం పెంపకాన్ని బట్టి కొంత ఉంటుంది, పిల్లల యొక్క పరిస్థితిని బట్టి కొంత ఉంటుంది. పిల్లలు అన్నాక ఆ మాత్రం అల్లరి చేయకపోతే మనం ఎందుకు చేస్తామండి? ఆ వయసులో రా ముచ్చట అది అంతే, భరించాలి అంతే తప్ప మనం వాళ్ళని కొట్టకుండా తిట్టకుండా పిల్లల్ని పెంచుతామంటే పిచ్చి మాట అది కాదు.
అంతే అంతే.
కానీ
ఎంతో చిన్న ఉంటుంది కానీ శృతి మించకూడదు అంటున్నారు.
పిల్లలకి ఇంత కూడా జరగకూడదండి. వాళ్ళు హలో లక్షణాన్ని పిల్లలు ఏడిస్తే అది తట్టుకోలేమండి. అందుకే పిల్లల్ని పట్ల ఆ భావన, మాకు దేవుడిచ్చిన ప్రసాదం, మాకు పిల్లలని అనిపించుకోవడం కోసం ఏం చేస్తారంటే ఈ సంతాన లక్ష్మి రూపంగా ఆ బిడ్డల్ని అక్కడ పెట్టి వాళ్ళకి అలంకరణ చేసి లక్ష్మీదేవి బిడ్డలుగా వాళ్ళని భావించి మన పిల్లలకు పుట్టినరోజులప్పుడు హారతులు ఇస్తాం కదా, అలాగే హారతి ఇచ్చి పిల్లలకి చక్కగా అక్షతలు ఆ పువ్వు రేకులు అన్నీ వేసి పిల్లనిచ్చి చేతిలో తీసుకుని అమ్మ నీ భాగ్యంగా బిడ్డల్ని తీసుకుంటా అని చెప్పి ఇలా ఎన్నో శ్రావణ మాస పూజలు ఈ విధంగా చేసుకుంటూ ఉంటారు.
పిల్లలకు కూడా ఓకే, అద్భుతం. ఇలా చేసుకోవాలి నైవేద్యం.
చేసుకో వాళ్ళ ఇష్టమండి.
ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఏది కుదిరితే అది.
మనం చెప్పి ఎప్పుడు కూడానమ్మా నువ్వు ఇలాగే చేసుకోవాలని కాదు, ఇలా ఉంది చేసుకోగలిగితే చేసుకో, చేసుకోలేనప్పుడు నీకు తోచింది నువ్వు చేసుకో. నువ్వేం చేసుకున్నావో అది ఆయనకు ప్రియం అవుతుంది.
అంతే,
ఎవరైనా నైవేద్యాలు పెట్టుకుంటారో వాళ్ళ ఇష్టం.
అంతే. <chuckles> అద్భుతం. అలాగే ఇందాక నేను అడగడం మర్చిపోయాను, మీరు బాడీ బిల్డర్ కదా?
<laughs>
అసలు బాబోయ్, ఒకసారి మీరు ఇచ్చిన షాక్ కి ఒక్క ఫోటో దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అవుతుందని అంటారు చూసారా?
ఆ!
ఆ హీరో గారికి కాదు మాకు కూడా.
<laughs>
<laughs> ఎంత హ్యాండ్సమ్ గా ఉన్నారు తెలుసా మీరు?
అవునండి.
ఆ white and black colour, you are absolutely handsome.
ధన్యవాదాలు. <laughs> <chuckles> ధన్యవాదాలమ్మా.
ఏమిటి ఏమిటి ఆ వ్యక్తి, ఏమిటి అపరిచితుడు ఏమిటి ఒకసారి చెప్పండి.
<laughs> అరే! ఇది మీ దాకా వచ్చేసింది.
అయ్య బాబాయ్, మీ ఫ్యాన్స్ అండి మేము, చెప్పండి.
<laughs> అయితే నాకు చిన్నప్పటి నుంచి కూడాను ఆటలంటే ఇష్టం. రన్నింగ్ చేసేవాడిని వయసులో. తర్వాత నాకు వ్యాయామం అంటే చాలా మ్ ఇష్టం అన్నమాట.
ఓ
నాకు పద్దెనిమిదేళ్ల ప్రాయంలో వ్యాయామం మొదలుపెట్టా. నాకు చాలా ఇష్టం అన్నమాట. ఆ తర్వాత అనుకోకుండా నేను కాంపిటీషన్స్‌కు కొన్నింటికి వెళ్ళటం, చేయటం, చెందడం ఇక్కడ జరిగిపోయింది.
ఓ
తర్వాత తర్వాత కొన్ని సందర్భాలలో కొన్ని సమయాల్లో అది కుదరలేదు కానీ, కడుపులో మాత్రం అది ఉండేదన్నమాట. అయ్యో! మనం చేయాలి. మధ్యలో ఒకసారి ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పడినప్పుడు, దాని తర్వాత మళ్ళీ నేనేం చేశానంటే ప్రారంభం చేశాను.
ఈ వెయిట్ లిఫ్టింగ్ అవేనా అండి లేకపోతే ఏమిటి?
లేదండి. ఆహ్, వెయిట్ లిఫ్ట్ మ మ పెద్ద పెద్దవి బరువులు కాకుండా మామూలుగా నా వయసుకు నేను తగ్గట్టుగా నేను చేయగలిగాను.
వెయిట్ లిఫ్టింగ్ అంటే కాంపిటీషన్ కి వెళ్ళాలి అని అంటే ఇవి ఆ వయసుకి సరిపడా.
కాంపిటీషన్ వెళ్ళగలిగేటట్టుగా అంటే ఈ ఆ! వయసుకు సంబంధించినట్టుగా నేను మామూలుగా వెళ్ళా. అది కాస్త వెళ్ళాను కదా! ఊరికే తిన్నగా ఉంటుందా?
<laughs>
అయ్యో! ఇలా పెంచుకుందాం, ఆ చొక్కా వేసుకుందాం, ఈ షూస్ వేసుకుందాం, ఈ ప్యాంట్ వేసుకుందాం.
భలే ఉన్నారు అసలు.
హ్మ్.
రే గతంలోకి వెళ్ళిపోయాం.
ఆ!
మా పిల్లాడు కోరిక కూడా అది ఉండేనమాట.
ఆ!
నాన్న ఒక్కసారి మమ్మల్ని మా చిన్నతనం నువ్వు ప్యాంట్ షర్ట్ వేసుకున్నావు, ఒకసారి నువ్వే నేను కలిసి వేసుకుందామని. సరే వాడు మాటలు అలా ఉండిపోయి, సరే వాడు నా పక్కనే ఉన్నాడన్న భావనతో కొంత కాదు కాదు మనకేం తక్కువ.
హ్మ్.
కానీ అంటే ఇదేంటంటేనమ్మా, కొంత వయసు వచ్చిన తర్వాత కొంతమంది ఏంటంటేను కొంతమంది ఏదో నిరుత్సాహానికి, నిరాశకి, జీవితంలో వచ్చేటటువంటి సమస్యలకి శిథిలమైపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని వాళ్ళని శిథిలం చేసుకుంటారు.
హ్మ్.
ఆ బాధ నాకు తెలుసు.
హ్మ్.
ఆ కష్టం, ఆ వ్యధ, ఆ ఆ వేదనలో ఉండేటటువంటి ఆ కోపంలో దిగిపోతే ఏ విధంగా ఉంటారో తెలుసు.
అవును.
మనం పడిపోతే పడిపోతే లొంగ తీసి తొక్కేసే వాళ్ళు ఉంటారు, మనం ఏడిస్తే ఏడిపించే వాళ్ళు ఉంటారు.
అవును. అవును.
ఎవరో అక్కర్లే, మన వాళ్ళే మనకు చాలు.
చాలు.
కాబట్టి అంకకూడదమ్మా, అంకకూడదు.
హ్మ్.
అందుకని నేనేంటంటే ఇప్పుడు చూడండి, కొంచెం ఓపిక తగ్గి ఒరే కొంచెం గుక్కుడు మంచినీళ్ళు ఎవరంటే వెళ్ళి తీసుకో అనేవాళ్ళు ఉన్నారండి.
అయ్య బాబోయ్! <laughs> ఆ! హ్మ్. హ్మ్.
కాకూడదు. లే వ్యాయామం చెయ్యి, లేదా యోగా చెయ్యి, లేదా నీకు ఇష్టమైనటువంటి వ్యాయామ ప్రకరణ చెయ్యి, నువ్వు వెళ్ళి నువ్వు తెచ్చుకో.
హ్మ్.
ఎవరి మీద ఆధారపడాలి?
హ్మ్. దేవుడు.
కొంతైనా జరిగిపోతుంది కదండి, అవునా?
హ్మ్. హ్మ్. అవునండి.
కానీ అని చెప్పి వాళ్ళకి చెప్పినట్టు ఉంటుంది. నేను కాస్త ఈ కుర్రాళ్ళకి కాస్త పోటీ వచ్చినట్టు.
సూపరు. <laughs> వాళ్ళకి పోటీ కాదసలు.
ఏదో పిల్లలు బాబు కుర్ర అబ్బాయిలు మీరు మీ పోటీ నేను ఎక్కడ వస్తాను కానీ ఏదో సరదాగా చెప్పాను కానీ అని చెప్పారు.
వాళ్ళకి ఇన్‌స్పిరేషన్ మీరు. <laughs> ఆ! ఆ! <laughs> లేదు. లేదు.
సరదా
ఓకే. అలా బ ఇప్పటికి చేస్తూ ఉంటారా?
ఖచ్చితంగా నాకు తోచదు.
ఓహ్! ఓకే.
రోజుకు మూడు గంటలు చేస్తాను.
మూడు గంటలు.
రోజు సాయంత్రం వెళ్ళిపోతాను, అనుష్ఠానం చేసేసుకుని.
వావ్! హ్మ్.
అనుష్ఠానం మా అన్నమ్మ
హ్మ్. పౌరోహిత్యంలోనే ఉన్నారా అండి?
పురోహితుల్లోనే ఉన్నాను.
అంటే ఈ వీడియోస్ కాకుండా మీకెట్లా మీ
నాకు ఉపాధి పితృకార్యాలు చేస్తాను.
పితృకార్యాలు చే హ్మ్.
పితృకార్యాలు మా కుల వృత్తి అది. నాది పదిహేనో తరం, నా బిడ్డలది ఇప్పుడు పదహారో తరం.
హ్మ్. నా హ్మ్.
ఏమో రాజమండ్రిలోని గోదావరి గట్టు దగ్గర కంభంవారి సత్రం అని ఒక సత్రం ఉంది.
హ్మ్. హ్మ్. అక్కడ జ